హాయ్ అండి, నమస్తే. Welcome to Dhanvitha kitchen. ఈరోజు సింపుల్ రెసిపీ అండి, జీరా రైస్ని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. మనకి టైం లేనప్పుడు, ఓపిక లేనప్పుడు సింపుల్గా ఇలా జీరా రైస్ని ప్రిపేర్ చేసి తినేసేయచ్చు. జస్ట్ ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఒకటిన్నర టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి ఇష్టపడిన వారు ఆయిల్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నెయ్యి కరిగాక ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, రెండు యాలకులు, రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని, రెండు ఎండుమిర్చిని, మూడు పచ్చిమిర్చిని చీల్చి వేసుకుంటున్నాను. ఇవన్నీ మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని ఫ్రై చేసుకున్నాక ఇందులో కొంచెం కరివేపాకును వేసుకొని ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలంటే జీడిపప్పులు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఆల్రెడీ కుక్ చేసుకున్న ఒక కప్పు రైస్ని వేసుకొని బాగా కలిపి ఇందులోకి పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకొని ఒక రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో టాస్ చేసుకోవాలి. తర్వాత కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసేయండి. హాట్గా ఉన్నప్పుడే జీరా రైస్ టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha kitchen, తెలుగింటి రుచులు.